Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం sir.
నమస్తే.
Sir, Baahubali the epic part one and part two కలిపి రిలీజ్ చేస్తున్న వేళ ఇప్పుడు చిరంజీవి గారి పైన సోషల్ మీడియాలో కొంతమంది ట్రోల్ చేస్తున్నారు సార్. అంటే ఈయన బాహుబలి వన్ కి చెప్పిన రివ్యూని ఇప్పుడు పెడుతూ కాస్త సెటరికల్ గా మాట్లాడుతూ ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. మరి దీన్ని ఎలా చూడాలంటారు సార్? బాహుబలి వన్ కి చిరంజీవి గారు ఇచ్చిన రివ్యూ ఏంటి? మరి దాన్ని ఇప్పుడు ఎందుకు ట్రోల్ చేస్తున్నారు సార్?
బాహుబలి the epic అని ఈరోజు సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ సందర్భంగా రకరకాల మిక్స్డ్ అభిప్రాయాలు వస్తున్నాయి. అసలు ఫస్ట్ సెకండ్ పార్ట్లు వచ్చేసి థియేటర్లు వచ్చేసి అందరూ చూసేసిన తర్వాత ఎప్పుడో ఇరవై ఏళ్ళ తర్వాత రిలీజ్ అయితే పర్లేదు, ఇంకా ఫ్రెష్గానే మైండ్లో ఉంటే మళ్ళీ ఎందుకు దీన్ని వీళ్ళు రిలీజ్ చేశారు అనే విమర్శలు చాలా చోట్ల నుంచి వస్తున్నాయి.
ఉమ్.
ఎందుకంటే ఇది ఒక్కసారిగా మూడు గంటల నలభై ఐదు నిమిషాల సినిమా బో ఎంత బాగుందనుకున్నా బోరింగ్ అయిపోతుంది, అంత స్ట్రెయిన్ అయిపోతుంది మైండ్. ఇవాళ ఎవరు కూడా మూడు గంటలు నాలుగు గంటలు సినిమా చూడాలంటే స్ట్రెయిన్గా ఉంటుంది. అది దాదాపు థియేటర్లోనే నాలుగు గంటలు కూర్చోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంటర్వెల్ వేసుకోవాలి, ముందు యాడ్లు వేస్తారు, ఇవన్నీ చేస్తే నాలుగున్నర గంట నువ్వు థియేటర్ ప్రా కాంప్లెక్స్లో ఉండాలి. పోను రాను ఒక గంట వేసుకున్న ఐదున్నర గంట ఆరు గంటలు ఈ సినిమాకి నువ్వు స్పెండ్ చేయాలి. ఏమిరా ఇది టార్చర్ అన్నట్టుగా చాలామంది ఉన్నారు. చాలామంది ఓపిక్గా వెళ్దాం అనుకుని ప్రిపేర్ అయ్యి మెంటల్గా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా మిక్స్డ్ వస్తుంది. అంటే వీళ్ళు దీన్ని ఉపయోగించుకొని డబ్బులు సంపాదించడం కోసం ఇది చేస్తున్నారు తప్ప ఇంకేమి లేదు, ఇప్పుడు వీళ్ళు కొత్తగా యాడ్ చేయబోయేది ఏముంటుంది దీంట్లో అనే విమర్శలు కూడా ఈ సినిమా మీద రకరకాలు. దాంట్లో తప్పేం లేదు, నీకు మార్కెట్ ఉంటే డబ్బు, ప్రొడ్యూసర్ అనేవాడు డబ్బు సంపాదించుకోకపోతే ప్రొడ్యూసర్ ఎందుకు, అతను లాస్ అయితే మనం ఏమన్నా ఇవ్వబోతామా, మనం అతను సంపాదిస్తున్నప్పుడు మనం ఎవడు ఆదుకోవడానికి సినిమా చూస్తే అతనికి డబ్బులు వస్తాయి, అతను ఎందుకు ఉపయోగ దీన్ని మళ్ళీ ఉపయోగించుకుందామని అనుకోవచ్చు.
ఉమ్.
రెండోది రాజమౌళి గ్యాప్ వచ్చింది, జనం రాజమౌళి గ్యాప్ నింపాలి కాబట్టి మళ్ళీ ఇది ఒక డిస్కషన్లోకి పెడదాము ఈ సినిమాని అనేది కూడా రాజమౌళికి కూడా ఉండొచ్చు. ఎందుకంటే మహేష్ బాబు రాజమౌళి సినిమా ప్రాజెక్ట్ గ్యాప్ వస్తూ ఉంది, లేట్ అవుతుంది కాబట్టి అనేక కారణాలతో వాళ్ళు రిలీజ్ చేసి ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ చిరంజీవి వీడియో ఒకటి వైరల్ అవుతుంది. అది మరి ఎవరు చిరంజీవి వ్యతిరేకులే వైరల్ చేస్తున్నట్టు ఉన్నారు, ముఖ్యంగా వైసీపీ వాళ్ళు వైరల్ చేస్తున్నారు అనుకుంటాను.
ఉమ్.
ఎందుకంటే చిరంజీవి అప్పుడు బాహుబలి మీద ఆయన చూసి రాగానే ఆయన అడిగారు, సార్ ఎలా ఉంది సార్ సినిమా అని. ఏ ఎక్స్పెక్టేషన్ లేకపోతే బాగానే ఉందమ్మా అన్నట్టుగా ఆయన చెప్పాడు తప్ప బ్రహ్మాండంగా ఉంది వండర్ఫుల్ అలాగే మాట్లాడలేదు. అదేదో అంటే పర్వాలేదులే ఏమీ అనుకోకుండా పోయి చూస్తే, ఎక్స్పెక్టేషన్తో పోయి చూస్తే బాగాలేదన్నట్టే కదా అర్థం.
ఉమ్.
నువ్వు ఏదన్నా ఎక్స్పెక్ట్ చేసి కానీ పోయి చూస్తే డిసప్పాయింట్ అవుతావు అన్నట్టుగా చెప్పాడు.
పైగా అక్కడ ఉన్నాడు ఎవడు, సార్ బాహుబలి కంటే మగధీర బాగుంది కదా సార్ అంటే అలా అనకూడదమ్మా, అది చెప్పడానికి ఇంకా టైం ఉందన్నాడు. అది కూడా రా అంటే రాంగ్ అంటే ఆయన అభిప్రాయం చెప్పడం తప్పు కాదు, కానీ ఈ ఆ తర్వాత బాహుబలి హిట్ అయిపోవడం వల్ల అలాంటి ఒక అంటే ఒక క్లాసిక్ ఒక ఇండియన్ సినిమాల్లోనే టాపు రికార్డులన్నీ బ్రేక్ చేసింది. విదేశాల్లో కూడా మన ఎవరు జేమ్స్ కెమెరూన్ కావచ్చు, స్టీవెన్ స్పిల్బర్గ్ అంతా కూడా ఈ సినిమాలు చూసి మెచ్చుకొని రాజమౌళితో మాట్లాడడం. ఇవాళ రాజమౌళి పరిస్థితి మారిపోయింది. కానీ అప్పటి దీనికి అప్పటి కాంటెక్స్ట్లో చిరంజీవి చెప్పింది ఏం తప్పు కాదు, ఎందుకంటే చాలామంది నెగిటివ్గానే రివ్యూలు ఇచ్చారు.
ఉమ్.
ఫస్ట్లో చాలామందికి నచ్చలేదు అది, ఎందుకంటే హైప్ చేశారు హైప్ చేశారు హైప్ చేశారు, తెలుగు సినిమా ప్రైడ్ అన్నారు, మిగతా వాళ్ళందరూ పోస్ట్ పోన్ చేసుకున్నారు, బీభత్సమైన హైప్ చేశారు సినిమాకి. చూస్తే అదేమి చిన్నపిల్లల చందమామ కథలాగా ఉంది, ఎంతసేపటికి కదలదు సినిమా. ఆ కొండ దగ్గర వీటి పైకి ఎక్కడం దిగడం పైకి ఎక్కడం దిగడం, ఆ కుళ్ళు జోకులు చాలా, అంటే ఏమాత్రం సొఫిస్టికేషన్ లేదు సినిమాలో, చాలా ప్రిమిటివ్గా ఉన్నాయి క్యారెక్టర్లు, అందరికీ తెలిసిన రాజుల కథలాగా ఉంది. ఇట్లాంటి కొన్ని వందలు మనం ఎన్టీఆర్ది వీళ్ళవన్నీ చూసేసాము అన్న ఫీలింగ్ వచ్చింది. లాస్ట్లో కూడా కట్టప్ప ఎందుకు చంపాడు, ఇదొక గోల, ఏంద్రా ఇది అన్నట్టుగా, అంటే కావాలని మోసం చేయడానికి నెక్స్ట్ సినిమా కోసం వెయిట్ చేయడానికి ఇతని దగ్గర చంపించాడు. ఇది మామూలుగా టీ టీవీ సీరియల్ ఇలాంటి ఎండింగ్లు పెడుతుంటారు, పక్కన ఉండేవాడు చంపేయడం, ఇవన్నీ మనం చాలా చూసాం.
ఉమ్.
సో అలాగా ఆ సినిమా పెద్దగా ఎక్కలేదు జనాలకి, కాకపోతే జనాలకంటే పబ్లిక్ ఎక్కింది, కొంతమంది మేధావులకి వీళ్ళకి నచ్చలేదు. రివ్యూలు నెగిటివ్ రివ్యూలు కూడా బాగా వచ్చాయి, ఫస్ట్ డివైడ్ టాక్ వచ్చింది.
ఓకే.
సో ఈ కాంటెక్స్లో చిరంజీవి కూడా ఎక్స్పెక్ట్ చేయకపోయి ఉండొచ్చు అప్పుడు.
ఉమ్.
సో అంత మాత్రం ఆయనది ఇప్పుడు వైరల్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆ కాంటెక్స్ట్ అంతా తెలిస్తే అప్పుడు చిరంజీవి చెప్పిన దాన్ని మనం అంచనా వేయచ్చు. ఆయన ఏమి సినిమా బ్యాడ్గా ఉందనో చెప్పలేదు, చెప్పే హక్కు కూడా ఉంది, నాకు నచ్చలేదని చెప్పొచ్చు. ఇప్పుడు పర్ పర్సనల్గా నాకు నచ్చనివి చాలా పెద్ద హిట్లు అయినాయి, నాకు నచ్చినవి హిట్లు కాలేదు. అదే అందరికీ ఉంటుంది, నాకొక్కడికే కదా. రాజమౌళికి నచ్చినవన్నీ కూడా ఆయన ప్రమోట్ చేసినవన్నీ హిట్లు అయినాయా? లేవు కదా. ఆయన నచ్చినవి కూడా చాలా ఫ్లాప్లు అయి ఉంటాయి, ఆయన నచ్చనివన్నీ కూడా హిట్లు అయి ఉంటాయి. ఇది అంటే జనాల ఏ సినిమా హిట్ అవుతుంది, ఏ సినిమా ఫ్లాప్ అవుతుంది అనేది ముందుగా ఎవడు చెప్పే పరిస్థితి లేదు. అట్లుంటే అందరూ కూడా చెప్పిన ఎవడన్నా చెప్పేవాడు ఉంటే వాడికి కోట్లు కోట్లు ఇచ్చి వాడిని పెట్టుకుంటారు స్క్రిప్ట్ దీంట్లో, నువ్వు చెప్పురా బాబు ఇది హిట్ అవుతుంది, అతను చెప్తే హిట్ అయింది అనుకో, ఇంకా అతను గమ్ముని కూర్చొని చెప్తూనే కోట్లు సంపాదించవచ్చు.
ఉమ్.
కాబట్టి ఎవడు ప్రపంచంలో అలా గెస్ చేసే పరిస్థితి లేదు. వరల్డ్ వైడ్గా మనం సినిమా చరిత్రను చూసినా కూడా బ్రహ్మాండమైన సినిమా హిట్ అవుతుందని మేకర్స్ అనుకుంటే అది అటర్ ఫ్లాప్ అవుతుంది. ఏదో ఒక ఆర్డినరీ సినిమా తీసాము లాంటి హిట్ అవుతుంది. షోలే లాంటివన్నీ కూడా ఇట్లాంటి రికార్డులే క్రియేట్ చేసే తర్వాత.
ఉమ్.
కాబట్టి చిరంజీవి అప్పుడు చెప్పడం తప్పు లేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కంపేర్ చేస్తూ చిరంజీవి ఇది ఎక్కడైతే మగధీరకి పోటీగా వస్తుందేమో అని దీన్ని తక్కువ చేసి చెప్పాడు అని కామెంట్లు వినిపిస్తున్నాయి. కానీ మళ్ళీ చిరంజీవి అదే త్రిబులారు రాజమౌళితో తన కొడుకు ద్వారా చేయించాడు కదా, దానికి ఆయనే పెట్టుబడులు పెట్టాడని కూడా చెప్తారు, ఫైనాన్స్ ఆయనే చేశాడని.
ఉమ్.
ఏదేమైనా రాజమౌళి మళ్ళీ చేశాడు కదా. కాబట్టి ఇవన్నీ ఏంటంటే రాజమౌళి కూడా దాన్ని ఏం సీరియస్గా తీసుకుని, రాజమౌళి కానీ ఆ మేకర్స్ కానీ ఆ అభిప్రాయం ఏం సీరియస్గా తీసుకోరు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఒక ఏదో ఒక వివాదాన్ని క్రియేట్ చేస్తూ ఉండాలి కాబట్టి వైసీపీ వాళ్ళు కావచ్చు, లేకపోతే మీడియా వాళ్ళు కావచ్చు, దీన్ని రాద్ధాంతం చేయడానికి చిరంజీవి అప్పుడు చెప్పిన దాన్ని తీసుకొచ్చి సర్క్యులేట్ చేస్తున్నారు. సో కాబట్టి చిరంజీవి ఆ కాంటెక్స్ట్లో చెప్పింది ఏం తప్పులేదు. హిందీలో కూడా చాలా నెగిటివ్స్ వచ్చాయి దీనికి. ఇదేంటంటే విపరీతంగా డబ్బులు కలెక్ట్ చేసినాకనే దీనికి కొంత గౌరవం పెరిగింది. కానీ అంతకుముందు రాజమౌళి మిగతా సినిమాలతో పోలిస్తే దీంట్లో కథ కూడా చాలా ప్రిమిటివ్గా ఉంది, ఇవన్నీ సరిగా లేవు అని అనేక తప్పులు చెప్పడం మొదలుపెట్టారు. ఇంకా సెకండ్ పార్ట్ అయితే ఇంకా సిల్లీగా ఉందని చెప్పారు. అది ఇతను వెళ్ళి ఆమెని అదంతా సిల్లీగా చందమామ అతన్ని తిప్పి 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 ఏదో చేసినట్టుగా ఉంది, చిన్న పాయింట్ని ఏదేదో లాగినట్టుగా ఉంది. విజువల్స్ అవన్నీ బాగున్నాయి, మిగతా అంతా ఓకే, కానీ కథగా తీసుకున్నప్పుడు ఇది దీంట్లో ఏమిరా కథ ఇది అన్న ఫీలింగ్ అయితే చాలా మందికి వచ్చింది.
ఓకే.
ఫస్ట్ హాఫ్లో అన్న కట్టప్ప, ఫస్ట్ పార్ట్లో అయినా కట్టప్పది కొంత అట్రాక్ట్ చేసి సెకండ్లో అది కూడా లేదు కదా.
ఉమ్.
అందువల్ల ఏంటంటే రాజమౌళి సినిమాలు అన్నింటిలో కూడా ఏంటంటే అతని అతను ఒక సమ్మర్ సినిమా డైరెక్టర్ అని చెప్పొచ్చు. మామూలుగా హాలీవుడ్లో సమ్మర్ సినిమాలు అంటారు, పెద్ద సినిమా తీస్తారు వాళ్ళు.
ఉమ్.
మార్కెటింగ్ ద్వారా హ్యూమన్ ప్రేక్షకుల మైండ్ని చేసి పెద్ద గ్రాండ్ విజువల్స్ చేసి అట్రాక్ట్ చేస్తారు. ఈవెన్ అవతార్ టూ కూడా నెగిటివ్ వచ్చింది, పన్నెండేళ్ళు పట్టింది తీశాడు, దాని మీద నెగిటివ్ రివ్యూలు విపరీతంగా వచ్చాయి.
ఉమ్.
కాబట్టి ప్రజలకు నచ్చడం వేరు, రెగ్యులర్గా సినిమాలు చూసి ఓల్డ్ సినిమాలంతా ప్రపంచ సినిమాలంతా చూసే వాళ్ళకి ఇట్లాంటివి నచ్చవు. ఎందుకంటే వీళ్ళు గొప్ప కళాఖండాలు చూసేసి ఉంటారు, ఇదేందో సింపుల్గా ఉంది, ఇదేమి లాజిక్ లేదు, స్క్రిప్ట్ లేదు, ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. కాబట్టి చిరంజీవి చెప్పిన దాంట్లో తప్పు ఉందని నేనేం అనుకోవట్లేదు. అది ఆయన అభిప్రాయం, ఆయనకి అప్పటికి ఇంకా ఫామ్ కాలేదు, అప్పుడున్న కాంటెక్స్లో.